ఎంత భయంకరంగా ఉంటాయో చూడండి, యూట్యూబ్ కొట్టి చూడండి ఛానల్స్, రోడ్ యాక్సిడెంట్లు. దానిలో ఒకసారి ఊహించుకోండి మీరుంటే ఎట్లుంటుందో. ఇవన్నీ మంచిగా చెప్పి ప్రేమగా చెప్పి అయిపోయింది. కఠినంగా చెప్తే తప్ప మాట వినరని చెప్పి కఠినంగా చెప్తా ఉన్నాం. రోజు అవేర్నెస్లు పెడతా ఉన్నాం, యూట్యూబ్లో పెడతా ఉన్నాము, ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నాము. మీకు ఎవ్వడికి అర్థం కాదు. మాదేం లేదు, మీరు అనుకుంటున్నారేమో ఒక రెండేండ్లు ఉంటాను నేను ఈడ, పని చేస్తాను, వెళ్ళిపోతాను, అర్థమైందా?
Incoming voice
తర్వాత ఏదన్నా జరిగితే జీవితాంతం బాధపడేది మీరే. మాకేం అవసరం లే, వాడు బండి నడిపినా ఒకటిని బుద్ధి తెంగినా మాకేం మాకేం ఇబ్బంది ఏమి ఉండదు. ఏమన్నా ఉంటుందా మాకు? ఒక సంతకం అంతే మాది. మా కాని నేను కూడా రాను, మా కానిస్టేబుల్ వస్తాడు, ఆడ మా పోస్ట్ మార్టం రూమ్లో శవాన్ని ఈడ్చి ఆడ పడేస్తారు షెడ్ మీద. పోస్ట్ మార్టం డాక్టర్ వచ్చి పర్ర పర్ర కోసి ఇసిరి తెంగి ఆడ పడేసిపోతాడు. అంతే జరిగేది. ఏదన్నా అయితే మేము మర్చిపోతాం, అటు ఎన్నో చూసింటాం మేము. కుటుంబంలో సభ్యులుగా మీ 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 వాళ్ళకి సంబంధించి కాబట్టి మీరు ఎంత బాధపడతారో మాకు తెలుసు.
Incoming voice call from Basha.
ఆ బాధపడొద్దని మీకు మంచిగా ప్రేమగా చెప్తే మీకు అర్థం కావటంలా. ఇక్కడ ఒక రోజు వచ్చి ఒక రెండు రోజులు స్పెండ్ చేయండి. భయానకంగా ఎన్ని యాక్సిడెంట్లు వస్తుంటాయో, వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయో, ఎట్లా ఏడుస్తూ ఉంటారో, హాస్పిటల్లో ఉంటారు, సార్ డబ్బులు ఇప్పియండి అంటారు, కేసులు కట్టిన తర్వాత డబ్బులు ఇప్పియండి అంటారు. వాడు ఆరు నెలలు మూడు నెలలు పంచం మీదనే పడి ఉంటాడు, కోమాలో ఉంటారు. ఇవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వాడికి జరిగినా మీరు బాధపడాల్సిందే, ఎదుటోడికి జరిగినా మీరు బాధపడాల్సిందే. డబ్బులు కట్టాల్సింది మీరే, గుర్తుపెట్టుకోండి. వాడు కట్టడు డబ్బులు. తెలుసుకోండి, కొద్ది జ్ఞానం పెంచుకోండి. ఇదే ఇక్కడి నుంచి మీరు చాలా మంది ఉన్నారు దుబాయ్కి అవి పోతారు, దుబాయ్కి, అబుదాబీకి, అవన్నీ కువైట్కి. ఇట్లా చేస్తారా? చేస్తారా అట్లా? ఈడ ఏం కోస్తారా? ఏం కోస్తారు? కింద కోసి కారం పెడతారు అట్లే. అందుకు భయభక్తులతో బతుకుతారడా. ఈడ ఈడ అది చేయటంలా. అక్కడ రూల్స్ పాటించేటోళ్ళు ఇక్కడ ఎందుకు పాటించరు చెప్పండి? ఎందుకు పాటించరు? ఎందుకు పాటించరే? అక్కడి భయ అక్కడి దుబాయ్కి పోతే, కువైట్కి పోతే నోరు మూసుకొని ఆడ చట్టాలు ఏమున్నాయో దాని ప్రకారం బతుకుతారా?
नहीं देखो।
ఒకవేళ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే యుఎస్ పోతాడు, వాడు ఆడ పోయి చట్ట ప్రకారం బతుకుతాడా లేదా?
हाँ, उनको बुला रही क्या
మళ్ళీ ఈడెందుకు బతకరు అట్లా? విచ్చలు పెడతాం.
నేర్చుకోండి ఇప్పటికన్నా. జీవితంలో మార్పు రావాలా. దెబ్బ తగిలిన తర్వాత తెలుసుకొని మార్పు తెచ్చుకోవడం కాదు. ఆడ సెల్ ఫోన్ డ్రైవింగ్ పోతుంటాడు పట్టుకో. ఆ? దెబ్బ తగలక ముందే ఏయ్ ఏం కనపడుతుంది ఇక్కడ? ఆ? వాళ్ళు కూడా నీలాంటోడే, నువ్వు చిన్నోడివి, వాడు పెద్దోడు, అంతే. ఏదైనా దెబ్బ తగలక ముందే జాగ్రత్త పడి కాపాడుకోవాలి కుటుంబాన్ని, కుటుంబ సభ్యుల్ని. దెబ్బ తగిలిన తర్వాత ఏడ్చేది, రుదలు పెడబొబ్బలు పెట్టేది అంతా ఏముండదు, ఏం ఉపయోగం లేదు దానివల్ల. తర్వాత కాలం తిరిగి రాదు, గుర్తుపెట్టుకోండి. మీకు హిందీలో చెప్తే అర్థమవుతుంది, నాకు హిందీ అంత బాగా రాదు. మీకు మనసులో గుచ్చుకోవాలంటే హిందీలో చెప్పాలా? ఆ? పోనీ.